నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ మెన్షన్ చేస్తున్నానండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు అందరికీ తెలిసిన విషయం అండి. మన దగ్గర బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఈరోజు మంచి చక్కటి శారీస్ మనం చూస్తున్నామండి. ప్యూర్ డాకా కాటన్ అండి, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అండి. మొత్తం వీవింగ్ తోటి చేసినట్టు మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది. అట్లాగే ఇక్కత్ కాటన్ స్టైల్ ఉంటుందండి. అలాగే మనకు బంగ్లాదేశ్ కాటన్ అండి. త్రీ డిజైన్స్ త్రీ డిఫరెంట్గా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. మంచి ఈ సమ్మర్కి అయితే ప్యూర్ హ్యాండ్లూమ్లో మంచి బెస్ట్ ఐటమ్ చెప్పచ్చు అండి. చిన్న చిన్న అకేషన్లో మనం వాడుకోవచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుంది హ్యాండ్లూమ్ శారీస్. అవి ఎలా ఉన్నాయో ఒకసారి క్లియర్గా వన్ బై వన్ మనం చూసేద్దామండి. ఫస్ట్ వెరైటీ మనం చూస్తున్నామండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, ఇక్కత్ కాటన్ అండి. చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. క్లియర్గా శారీ ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తానండి. చాలా బాగుంటుంది శారీ. మంచి టమోటా రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి మనకు మిడిల్ పార్ట్లో ఒక ఇక్కత్ స్టైల్లో మనం డిజైన్ తీసుకున్నామండి. గ్రే కలరు అట్లాగే ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ మొత్తం డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఒక గ్యాప్ బార్డర్ స్టైల్ తీసుకుంటూ ఒక గ్యాప్ బార్డర్లో కూడా సిల్వర్ జరీతోటి మన లైన్స్ తీసుకుంటే మిడిల్ పార్ట్లో ఒక ఇక్కత్ స్టైల్ వస్తుందండి. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ టూ సైడ్స్ మనకు సేమ్ అదే డిజైన్ వస్తుంది. పళ్ళు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. Hundred by one twenty counts అండి శారీ ఇది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, మంచి పెసర గ్రీన్ కలరు. ఇది మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ అండి. ఇది ప్రింట్ కాన్సెప్ట్ మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్. పళ్ళు వచ్చేసరికి డిఫరెంట్గా తీసుకున్నాం. బ్లౌజ్ దీనికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మనం కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే మంచి చక్కటి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది. Sari cost one thousand four eighty rupees అండి, పద్నాలుగు వందల ఎనభై రూపాయలు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మనం చూస్తున్నామండి. ఈ డిజైన్లో కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ ఎలా ఉన్నా చూద్దాం. క్లియర్గా ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తానండి. మన హోల్డింగ్లో మనం ఇట్లా చూస్తే మనకు క్లారిటీ తెలియదు, అందుకని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీ. లెమన్ ఎల్లో, ఇది పళ్ళు, లెమన్ ఎల్లో విత్ పెసర green colour. One thousand four eighty rupees, పద్నాలుగు వందల ఎనభై రూపాయలు. మరొక కలర్ మంచి డిగ్నిఫైడ్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. చాలా బాగుంది శారీ, ఎంత బాగుంది. డబల్ షేడ్ అండి, mixed colour, maroon colour combination వస్తుంది శారీ.
పళ్ళు చూద్దాం. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు మెరూన్ కలర్ తోటి. ఈ శారీ బ్లౌజ్ మనం కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి శారీ అయితే. One thousand four eighty rupees, పద్నాలుగు వందల ఎనభై రూపాయలు. మరొక డిజైన్ అండి, బ్లాక్ అండి. ఇది black with maroon colour combination. ఇది చాలా బాగుంది కదండి శారీ అయితే. అఫ్షీల్ లుక్ ఉంటుందండి. ఒక మాట చెప్పాలంటే అఫ్షీల్ లుక్ ఉంటుంది శారీ అయితే, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. పళ్ళు వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ మనకు one thousand four eighty rupees madam, పద్నాలుగు వందల ఎనభై రూపాయలు.
ఎంత అన్నారండి వీటి price? Okay okay.
మరొక కలర్ అండి, పెసర గ్రీన్ కలర్. పెసర green with maroon colour combination. ఇది పళ్ళు. బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. Sari cost one thousand four eighty rupees. మరొక ఫ్యాబ్రిక్ బంగ్లాదేశ్ కాటన్ ఉందండి. ఆ ఐటెం కూడా చూసేద్దామండి ఎలా ఉంటుందో. ఓకే మేడం. మరొక ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, బంగ్లాదేశ్ కాటన్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. చాలా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. శారీ ఒకసారి వేర్ చేస్తే మళ్ళీ రిపీట్ అదే ఫ్యాబ్రిక్ మనం లైక్ చేస్తాం, అంత మంచిగా ఉంటుంది శారీ అయితే. శారీ మంచి నెమలి పించు కలర్ అండి. మిడిల్ పార్ట్ థ్రెడ్డింగ్ తోటి మన బుట్టి వస్తుంది. మంచి ఫ్లవర్ బంచెస్, అలాగే చిన్న చిన్న బంచెస్ తీసుకున్నామండి. థ్రెడ్డింగ్ వర్క్ వస్తుంది విత్ కాంట్రాస్ట్. ఒక ఫోర్ ఇంచెస్ ఇక్క స్టైల్ డిజైన్ వస్తుంది. ఒక five to six inches open border స్టైల్లో మనం థ్రెడ్ బార్డర్ తీసుకున్నామండి. ఓపెన్ చేస్తే ఇంకా మనకు క్లియర్గా తెలిసిపోతుంది, మనం హోల్డింగ్లో క్లారిటీ తెలియదు. ఓపెన్ చేస్తాను ఫస్ట్ చీర. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. ఇది చూడండి, శారీ మనకు ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. టూ సైడ్స్ మనకు సేమ్ బార్డర్ వస్తుందండి. ఇక్క స్టైల్ వస్తుంది, అలాగే థ్రెడ్డింగ్ తోటి ఓపెన్ బార్డర్ స్టైల్లో మనకు వస్తుందండి. చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ అయినా చిన్న చిన్న మనకు అకేషన్ చాలా బాగుంటుంది శారీ అయితే. పళ్ళు కాంట్రాస్ట్ వన్ మీటర్ పళ్ళు, చాలా బాగుంది కదండి శారీ అయితే. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ నైన్ ఎయిటీ రూపీస్ అండి, తొమ్మిది వందల ఎనభై రూపాయలు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి చూద్దాం. ఫస్ట్ కలర్ చాలా బాగుంది. మరొక కలర్ గ్రే కలర్ అండి, grey with maroon colour combination. మరొక కలర్ మంచి గ్రీన్ కలర్ అంటే పెసర గ్రీన్ షేడ్ వస్తుంది, పెసర గ్రీన్ విత్ రాయల్ బ్లూ.
ఓపెన్ చేస్తే మంచి లుక్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సాఫ్ట్ క్లాత్ ఉంటుందండి. మనం స్టార్చ్ లేకపోయినా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, అంత మంచి మంచి ఫ్యాబ్రిక్ ఇదైతే. Mustard with maroon colour combination, only nine eighty rupees అండి, తొమ్మిది వందల ఎనభై రూపాయలు. మరొక colour blue colour, navy blue colour అండి. Navy blue with maroon colour combination. మరొక కలర్ మంచి ఆనియన్ పింక్ అండి. Onion pink with blue colour combination, only తొమ్మిది వందల ఎనభై రూపాయలండి. Pure handloom Bangladesh cotton soft cloth అండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. మనం ఏమైనా కాటన్ మనకు అనీజీ లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. మంచి ఫ్యాబ్రిక్, బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ నైన్ ఎయిటీ రూపీస్. మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. మొత్తం థ్రెడ్డింగ్ వర్క్, మన బార్డర్ కానీ మిడిల్ పార్ట్లో కానీ మొత్తం వీవింగ్ తోటి చేసిన అండి. ఎక్కడ మనకు ప్రింట్ కాన్సెప్టే ఉండదండి. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానండి, ఓన్లీ తొమ్మిది వందల ఎనభై రూపాయలు. మరొక ఐటమ్ ఢాకా కాటన్ ఫ్యాబ్రిక్ ఉందండి, ఆ వెరైటీ కూడా చూసేద్దాం. మరొక ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్లో ఢాకా కాటన్ అండి. మొత్తం వీవింగ్ తోటి చేసినట్టు మొత్తం థ్రెడ్డింగ్ వర్క్ వస్తుందండి. శారీ మొత్తం సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ తోటి ఫ్లవర్ బంచెస్ తీసుకున్నాం. ఓపెన్ చేసి చూపిస్తానండి, చాలా బాగుంటుంది శారీ అయితే. చిన్న చిన్న అకేషన్స్లో మనం వాడుకోవచ్చు, క్లాసీగా ఉంటుంది శారీ. శారీ చూడండి, శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. అంటే పళ్ళు వన్ మీటర్ పళ్ళు, మంచి ఒక లీఫ్ డిజైన్ తోటి తీసుకుంటాం. ఇది పళ్ళు వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, only one thousand one eighty rupees, పదకొండు వందల ఎనభై రూపాయలు అండి. బెస్ట్ ప్రైస్. మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్, హ్యాండ్లూమ్ ప్రొడక్ట్, ఎక్కడ మనకు ప్రాబ్లం ఉండదని మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి చేసిన item. Soft cloth, hundred by one twenty counts అండి. క్లాత్ కూడా కౌంటింగ్ మనకు cotton counting hundred by one twenty count చేయించాము కాబట్టి ఇంత సాఫ్ట్గా అవుతుందండి క్లాత్ అయితే. మళ్ళీ మనం ఎయిటీ బై హండ్రెడ్ చేయించాం అనుకోండి, క్లాత్ కొంచెం రఫ్ వస్తుంది, కానీ కొంచెం రఫ్ క్లాత్ ఉంటుంది కాబట్టి కొంతమంది ఇష్టపడరు కాబట్టి అందుకని కౌంటింగ్ కూడా hundred by one twenty counts మనం చేయించాము. హ్యాండ్లూమ్ ప్రొడక్ట్లో బెస్ట్ ప్రైస్ పదకొండు వందల ఎనభై రూపాయలు. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయండి, అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపించేస్తానండి. కలర్స్ కొద్దిగా సేమ్ వచ్చినా కూడా డిజైన్ చేంజ్ ఉంటుందండి, అది మీకు కొంచెం మీరు అబ్జర్వేషన్ చేయండి. మీకు నచ్చిన డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మంచి చక్కటి మంచి ఇంగ్లీష్ కలర్ అండి.
బ్లౌజ్ రాదండి మనకు, వితౌట్ బ్లౌజ్ అండి శారీ. వితౌట్ బ్లౌజ్ అంటే శారీ మనకు ఆల్ ఓవర్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి బ్లౌజ్ మనం వేరియేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. వీటికి
ఇది కూడా బాగుందండి కలరు.
ఏ పీస్ కాపీస్ బాగుంటుంది మేడం.
అసలు చాలా అంటే ఎట్లా అంటే చాలా డీసెంట్ లుక్ ఉంది ఇది.
డిజైన్స్ ప్రతి చీర అలాగ ఉంటుంది మనకు.
చాలా బాగుంది. ఓకే. యా, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది,
ఇట్లా చూడండి డిజైన్ చాలా బాగుంది sari.
చాలా బాగుంది.
Only one thousand one eighty rupees, పదకొండు వందల ఎనభై రూపాయలు. బెస్ట్ ప్రైస్కి ఇస్తామండి. ప్రతి చీర మనకు అందరికీ అందుబాటు ప్రైజ్లో ఇవ్వాలని చెప్పేసి కాన్సెప్ట్ తోటి మనం చూస్తున్నామండి. అందుకే ఇంత బెస్ట్ ప్రైస్ మనం ఇవ్వగలుగుతున్నాం. సరే చూడండి ఎంత బాగుంది, పెసర గ్రీన్ కలర్. మరొక కలర్ చక్కటి రోనీ పింక్. కొంచెం డిజైన్స్ ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి అండి, ఇలా ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ పంపించండి. సేమ్ శారీ మనం ఆన్లైన్ ద్వారా పంపిస్తామండి. మరొక కలర్ రోమా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. మెజెంటా పింక్, బచ్చల పండు కలర్ అంటాం కదా అలా. మరొక కలర్ పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్ షేడ్ వస్తుంది, peach colour, different colour.
ఎంత ఉన్నారండి వీటి ప్రైసెస్ ఎంత?
One thousand one eighty rupees, పదకొండు వందల ఎనభై రూపాయలు.
Okay okay.
బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానండి. ఈ మొత్తం వీవింగ్ తోటి ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది కదా స్టాకు, ఈ ప్రైస్ కానీ మనం ఇవ్వగలుగుతున్నాము. క్వాలిటీ చూడండి ఎలా ఉందో, చక్కటి రోనీ పింక్. మీకు సెకండ్ సైడ్ చూపిస్తానండి. కొంచెం మనకు డౌట్ ఉండొచ్చు, ఇంత వర్క్ ఉంది కదా మనకు సెకండ్ సైడ్ బ్యాక్ సైడ్ కొంచెం మనకు థ్రెడ్స్ అని తట్టుకుంటాయని చెప్పేసి డౌట్ ఉండొచ్చు. ఇదిగోండి క్లియర్గా చూపిస్తుంది చూడండి, ఎక్కడైనా సరే ఒక్క థ్రెడ్ కూడా మనకు టచ్ కాదండి. అంత నీట్గా కటింగ్ వర్క్ చేపించేసానండి, మొత్తం ఆల్ ఓవర్ కటింగ్ వర్క్. ఇంత హెవీ వర్క్లో అలా చేయడం చాలా రేర్గా వస్తుంటుందండి. మొత్తం వీవింగ్ తోటి చేసిన ఐటమ్ కాబట్టి పర్ఫెక్ట్గా మనం చేపించాము. ప్రైస్ కూడా అందరికీ అందుబాటు ప్రైస్లో మనం ఇస్తున్నామండి, one thousand one eighty rupees. ఇది మరొక డిజైన్ అండి. చిన్న చిన్న బంచెస్ వస్తాయండి, ఫ్లవర్ బంచెస్. మరొక కలర్ చక్కటి ఆనంద బ్లూ కలర్ అండి.
చాలా బాగుంది శారీ. మరొక కలర్ మెరూన్ కలర్ అండి. మరొక కలర్ పెసర గ్రీన్ కలర్. ఇంకొకటి రోనీ పింక్. మనం రోనీ పింక్లో ఒక త్రీ ఫోర్ శారీ చూస్తామని డిజైన్స్ చేంజెస్ ఉంటాయి చూడండి. మీరు అబ్జర్వేషన్ చేస్తే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. అందుకని సేమ్ కలర్ ఉన్న సరే మీకు చూపిస్తున్నానండి. కొంతమంది నచ్చిన డిజైన్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ శారీ చూడండి ఎంత డిజైన్ బాగుందో. One thousand one eighty rupees అండి, పదకొండు వందల ఎనభై రూపాయలు. ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వర్క్ వస్తుందండి.
బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి.
ప్రతి శారీ ప్రతి డిజైన్ అవును
డిఫరెంట్గా ఉన్నాయి. అంటే ఒకదానికొకటి మిక్స్ అండ్ మ్యాచ్ లేకుండా.
అవును వచ్చేది మనకు సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ వస్తుంది. బట్ ఆ డిజైన్ ఆ కలర్స్లో డిజైన్స్ చేంజ్ చేయించాం, చేంజ్ చేస్తున్నాయి మనకు.
ఓకే, డిజైన్స్ వేరే ఉంది.
Maroon colour, pure handloom Dhaka cotton అండి ఫ్యాబ్రిక్. అది ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ అది. రోనీ పింక్ అండి, Rani pink with royal blue, మంచి మెజెంటా కలర్, రస్ట్ కలర్ అండి. One thousand one eighty rupees. మీకు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం త్రూఅవుట్ వరల్డ్ ఎక్కడికైనా పంపిస్తామండి. ఒక్క చీర సరే పంపిస్తాం ఎక్కడికైనా. పెసర గ్రీన్ కలర్, మరొక కలర్ చక్కటి ఆనంద బ్లూ కలర్.
శారీ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుంది. స్మూత్ ఇట్లా చేయి చేయి పెడితే ఇలా స్లిప్ అయిపోతుంది, అంత స్మూత్గా ఉంటుంది క్వాలిటీ అయితే. సాఫ్ట్ క్లాత్ మెయిన్ అది మనకు హండ్రెడ్ బై వన్ ట్వంటీ కౌంట్స్కి ఎయిటీ బై హండ్రెడ్ కౌంట్స్కి డిఫరెన్స్ అలాగే ఉంటుంది మనకు. క్లాసికల్ శారీ అండి. దీనికి మనకు మంచి చక్కటి పింక్ కలర్ బ్లౌజ్ వేర్ చేసుకుని చాలా బాగుంటుంది శారీ అయితే, డిగ్నిఫైడ్గా ఉంటుంది వర్క్. మరొక కలర్ పిస్తా గ్రీన్ కలర్ అండి, బిస్కెట్ కలర్. స్టాక్ అంతా ఫ్రెష్ స్టాక్ వచ్చిందండి, ఫ్రెష్గా ఉంది చూడండి శారీస్ అయితే, ఎంత నీట్గా ఉంది స్టాక్. ఆనంద బ్లూ కలర్ అండి, బ్లూ షేడ్ శారీ చూడండి. One thousand one eighty rupees, పదకొండు వందల ఎనభై రూపాయలు. మంచి మెరూన్ షేడ్ అండి, మంచి rust colour, Anand blue colour. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి డిజైన్, ఎంత బాగుంది సార్, సూపర్ ఉంది కలర్. మంచి పెసర గ్రీన్ కలర్, మరొక కలర్ చక్కటి maroon colour, maroon with green colour combination work చాలా బాగుంది ఈ శారీ కలర్లో, డిఫరెంట్గా కనిపిస్తుంది. Orange colour, మరొక కలర్ మంచి మెజెంటా కలర్ అండి. బచ్చట్ పండు కలర్ అంటాం కదా, ఆ కలర్ వస్తుంది. Maroon with green colour combination, blue colour, Anand blue colour. One thousand one eighty rupees అండి, పదకొండు వందల ఎనభై రూపాయలు. బెస్ట్ ప్రైస్ మనం మెన్షన్ చేస్తున్నామండి. హ్యాండ్లూమ్ కాటన్, డాకా కాటన్స్ మనం మనం చూస్తున్నాం. రోనీ పింక్, మరొక కలర్ మంచి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్. మరొక కలర్ మంచి ఇంగ్లీష్ కలర్ అండి, డిఫరెంట్ కలర్, పెసర గ్రీన్ కలర్. కలర్ చూడండి, డిజైన్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ మనం చూసామంటే చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. పెసర గ్రీన్ కలర్, రోనీ పింక్, మరొక కలర్ బ్లూ కలర్ అండి, రోమా బ్లూ అంటే కదా అలా షేడ్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది కలర్ అయితే. మరొక కలర్ లాస్ట్ కలర్ అండి ఈ ఫ్యాబ్రిక్లో, మంచి English colour. One thousand one eighty rupees, పదకొండు వందల ఎనభై రూపాయలు. చూస్తారు కదండి శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ శారీస్ అన్ని మీ హ్యాండ్లూమ్ శారీస్ మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడికైనా పంపిస్తామండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తానండి.